మేము కలెక్టర్ గారు కూడా వచ్చి మొత్తం పీసీఆర్ స్కూల్ మొత్తాన్ని విజిట్ చేసి ఈ ఒక హిస్టారికల్ పీసీఆర్ని ఎలా మనం రిటైన్ చేయాలి అనే దానిపైన కూడా ఒక రోజంతా స్పెండ్ చేస్తున్నాం. సో ఇది మళ్ళీ మన చిత్తూరుకి ఒక అద్భుతమైన కిరీటంగా తయారైతుంది. మళ్ళీ చాలా మంది ఇప్పుడు కార్లో వస్తా కూడా చంద్రప్రకాష్ అన్న నేను ఇక్కడే చదివాను అన్నారు. మన బిఆర్ నాయుడు గారు ఇక్కడే చదివారంట. అనేక మంది ఎవరిని అడిగినా మేము పీసీఆర్లో చదివాం, పీసీఆర్లో చదివాం అంటారు. సో చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం లంచ్ ప్రోగ్రాం డొక్కా సీతమ్మ పేరు పైన మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు ఈ పేరు పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు మనందరికీ తెలిసిన వ్యక్తి, మన ముఖ్యమంత్రి గారి అబ్బాయి. భోజనం అందరికీ కూడా అందిస్తే మంచిది అని భావించి ఈ ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఎందుకురా అంటే చాలామంది మధ్యాహ్నం పూట భోజనం క్యారియర్ పొద్దునే టైం లేకనో లేదా ఫాస్ట్గా బయలుదేరి స్కూల్కు కాలేజీకి వెళ్ళాలి అనే క్రమంలో భోజనం కూడా సరిగ్గా చేయకుండా వచ్చి ఉంటారు. మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయడానికి ఇబ్బందికరంగా ఉంది అని భావించి ఈ ఒక్క కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఎవరైతే ఇక్కడ చదువుకుంటున్నారో మీరు ఆరోగ్యంగా బాగా చదవాలి అని భావించి ఈ మిడ్ డే మీల్స్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సో మీరంతా బాగా చదువుతారని భావించి ఇంకా మీకు ఏవైతే ఇలాగే మధ్యాహ్న భోజనమే కాదు, నా ఉద్దేశంలో ప్రభుత్వం నుండి చదువుకునే వారికి చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. వాటన్నిటిని కూడా రానున్న రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలతో మీ ముందుకు వస్తాం.